Hi founders, good morning. ఇప్పుడు గత 2 రోజుల నుంచి చాలామంది ఇంకా లింక్స్ రాలేదు, కొందరికి వచ్చాయంట అని తాపత్రయపడుతూ ఉన్నారు. డియర్ ఫౌండర్స్, అందరూ హ్యాపీగా ఉండండి, అందరికీ లింకులు వస్తాయి, నో ప్రాబ్లం. ఇక్కడ కొంతమంది రాకున్నా కూడా హంగామా చేస్తున్నారు, లింకులు వచ్చాయి మీరు కూడా నా దాంతోకి రండి అని. ఇంకా కొందరు లేని అబద్ధాలు చెప్తున్నారు, ఇప్పటికే నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను అది ఇది అని. పోనీ లింకులు పంపమంటే అది ఇది అని కళ్ళుబుల్లి కబుర్లు చెప్తున్నారు. అంటే కొందరు రాకున్నా కూడా వచ్చినట్టు కంప్లీట్ చేసినట్టు చెప్తున్నారు. సో ఈ గందరగోళాల మధ్య మామూలు ఫౌండర్స్ మీరు ఎలాంటి నిరాశ అవసరం లేదు, ఎలాంటి బాధ అవసరం లేదు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తాయి. కాబట్టి వెయిట్ చేయండి. ఇంకా క్రిస్ జాన్సన్ సార్ నుంచి ఒక విషయం వచ్చింది, it all comes down to this, ఇది అంతా ఇక్కడికి వచ్చేసింది. We will all learn together, మనందరం కలిసి నేర్చుకుంటాం. Welcome to my world, నా ప్రపంచానికి స్వాగతం. విక్టరీ విత్ యాస్ ముఫరే సార్ అంటే మన ప్రయాణం మొదలైంది, విజయం మనదే అన్నట్టు క్రిస్ జాన్సన్ సార్ క్లియర్గా చెప్తున్నారు. ఖచ్చితంగా మన జీవితాల్లో కొత్త క్యాన్వాస్, ఇది అసాధారణమైన ప్రారంభం. మరి ఆ విజయం మరియు స్వేచ్ఛ ఖచ్చితంగా మన కొత్త ప్రయాణానికి పునాది అవ్వబోతుంది. ఇప్పుడు మనం ఏదనుకుంటామో అది డెవలప్ అవుతుంది, ఆ ఉద్దేశం నెరవేరుతుంది, ఆ గెలుపు కూడా సూచిస్తుంది. ఇకపై మనం మార్పు కోసం వేచి ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం దాన్ని సాధించబోతున్నాం. యాస్ గారితో విజయం ఇక్కడ కలల చర్యను కలవబోతున్నాయి, నాయకులు పుడుతున్నారు. నిజంగా ముందుగా ఆ రిజిస్ట్రేషన్ కేవైసీ విధానం చాలా సింపుల్గా ఉండబోతుంది. ముఖ్యంగా కరెక్ట్గా చేసుకుంటే ఒక 5 నిమిషాల పనే. మరి దశ 1 ఏంటంటే మన ఫస్ట్ పేరు ఇవ్వాలి, చివరి పేరు మన ఓఎస్లో లాగా ఇవ్వాలి, మెయిల్ ఐడి, పాస్వర్డ్ నమోదు చేసుకోవాలి. తర్వాత సైన్అప్ చేసిన తర్వాత మెయిల్లో లింకును ధృవీకరించాలి. తర్వాత దశ 2 కేవైసీ అనేది అంటే ముఖ్యంగా ఒక జాతీయ గుర్తింపు కార్డుని ఎన్నుకోవాలి. మనది ఇండియా కాబట్టి ఆధార్ అనేదాన్ని ఎన్నుకోవచ్చు మనం. తర్వాత అప్లోడ్ చేయాలి, ఆధార్ మొదటి పేజీ, తర్వాత ఆధార్ వెనక సైడ్ పేజీ, లైవ్ సెల్ఫీ. ప్రతిదీ సరిగ్గా ఉంటే మనకి ఈజీగా సక్సెస్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ కేవలం ఆధార్తో మాత్రమే కేవైసీ తీసుకోబోతున్నారు కాబట్టి ఎవరు ప్రజెంట్ ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. మీకు కూడా మీ మొబైల్లోకి లింక్స్ వస్తాయన్నమాట. కాబట్టి అది పూర్తయింది. ఇప్పుడు సభ్యత్వం యొక్క తదుపరి వెబ్ తదుపరి అలను వైట్ వాష్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా అది జరుగుతుంది, దీనికి ఎక్కువ సమయం పట్టదు. అతి త్వరలో సభ్యత్వం యొక్క ఆహ్వాన సమాచారం యొక్క తదుపరి వెగ్ రాబోతుంది. మొత్తం ప్రక్రియ ఏమైనప్పటికీ ఓఎస్లో యాక్సర్ అధికారంగా ఇక్కడ వివరించబోతుంది. దయచేసి కొంచెం ఓపికగా ఉండండి. మీలో ఎవ్వరు ఇక్కడ ఆందోళన పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఓఎస్ను గమనిస్తూ ఉండండి. మీరు ఎప్పుడైనా ఆ నెక్స్ట్ సభ్యత్వ వేవ్లో కోసం ఇక్కడ ఉన్నారు. అన్ని సమాచార అప్డేట్లు మరి మనకు సిస్టమ్ అందిస్తుంది వ్యవస్థలో. దయచేసి దీన్ని గుర్తుంచుకోండి. జరుగుతున్న ప్రక్రియ మొదటి సభ్యులకు మాత్రమే ప్రజెంట్. ప్రస్తుతం సభ్యత్వం యొక్క తదుపరి వెబ్ నెక్స్ట్ మటుకు మెంబర్షిప్ కోసం ఆహ్వానించే ప్రక్రియ రాబోతుంది. కాబట్టి రిజిస్ట్రేషన్ కోసం ఆహ్వానించడానికి ఆహ్వాన లింక్ మీకు కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి దానికోసం మాత్రమే చూడండి. తర్వాత యాష్ గారితో విజయం మనం చూసే ముందే మనం నమ్మాలి. ఎందుకంటే మనందరం ఖచ్చితంగా మరి ఆ సక్సెస్ను జరుపుకుంటాం పూర్తి నిశ్చయంగా. యాష్ సార్ నిజంగా ఒక అద్భుతాన్ని సృష్టించారు. నాలో, నీలో, అందరిలో ప్రపంచవ్యాప్తంగా ఖచ్చితంగా మాయాజాలం అవబోతుంది. మరి ఆ మాయాజాలాన్ని తన పట్టుదలతో, తన కృషితో, నిజాయితీతో ఇదంతా రూపొందించాడు. అది అద్భుతంగా ఉంది, అరుదైనది కూడా. ఇలాంటివి ఎప్పుడెప్పుడు చేయలేరు ఎవరు. మరి విజయం ఎప్పుడు రాత్రికి రాత్రే రాదు. అది అంకితభావం, విశ్వాసం, తయారీ తర్వాత మాత్రమే జరుగుతుంది. మీరు చరిత్రను వెనక్కు తిరిగి చూసుకుంటే ప్రతి నిజమైన విజేత మరియు వాళ్ళు తమ దార్శనికతను ఎప్పుడూ వదులుకోలేదు. పట్టుబడగా లక్ష్యం వైపు కదిలారు కాబట్టే ఆ గెలుపు సాధ్యమైంది. యాష్ గారు కేవలం కంపెనీ నిర్మించలేదు, ఇక్కడ ఎన్నో లక్షల మంది విశ్వాసం పెట్టుకున్న వాళ్ళ ఉద్యమాన్ని నిర్మిస్తున్నాడు. నేర్చుకోవడానికి, వినడానికి, ఎదగడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తులు తయారవబోతున్నారు. ఇక్కడ ప్రిపరేషన్ కీలకం. ఎందుకంటే ప్రతిదీ బయట కనిపించకముందే లోపల అనేది, ఇన్సైడ్ అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి మనం నమ్మాల్సి ఉంటుంది ఏంటంటే, నేను విజయం సాధించాను, మనందరం విజయం సాధించాము అని. ఇంకా నేను బాగున్నానని కాదు, నాకు ఎక్కువ తెలుసు కాబట్టి కాదు, నేను బాగున్నానని కాదు, ఈ దృష్టిని నిజంగా నమ్ముతున్నాను కాబట్టి మనం విజయం పొందబోతున్నాం. అదేదో మనం బాగుండి మన వల్ల మనకు ఎక్కువ తెలుసని గెలుపొందలా. ఈ సిస్టమ్ అలాంటిది కాబట్టి మనందరం గెలవబోతున్నాం. కాబట్టి విశ్వం యొక్క నియమం చాలా సులభం. ప్రపంచంలో ఉనికిలో ఉండడానికి ప్రతిదీ మనస్సులో ఉంటుంది. కాబట్టి ఆలోచించండి. ప్రతి ఆవిష్కరణ వెనక ప్రతి ఆలోచన ఒక ఆలోచనలాగే మొదలవుతుంది. ఈరోజు మీరు కలిగి ఉన్న స్మార్ట్ ఫోన్ మరి మొదట ఒకరి మనసులో ఊహించబడింది కాబట్టి తయారు చేయబడింది. కాబట్టి మనల్ని మనం ముందుగా సిద్ధం చేసుకోవాలి. నేర్చుకోవాలన్నా, ఆలోచించాలన్నా, ఎదగాలన్నా ముందుగా ప్రిపరేషన్ అనేది కీలకం. యాష్ గారితో విజయం అనేది ఇప్పటికే రాయబడింది. దాన్ని చేరుకోవడానికి మనం మన దారిలోనే నడవాలి. కాబట్టి దాని మీదనే వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు అది పోవడం ఇది పోవడం ఉంటే గందరగోళం ఉంటుంది. ఖచ్చితంగా మనకంటూ ఒక ఆలోచనతో నిర్ణయాలు తీసుకునేది ఉండాలన్నమాట. కాబట్టి చూసే ముందు నమ్ము, ఆన్ ప్యాసివ్ విజన్ను అనుసరించు. విశ్వాసం మరియు విజయాన్ని సాధించాలంటే విన్నర్స్ మైండ్ సెట్ మీలో ఉండాలి. విజయానికి ఆ ప్రేరణ మీతో ఉండాలి. Dream big, act now. ఖచ్చితంగా పెద్ద కలలు ఉండాలి, ప్రజెంట్ వర్క్ ఉండాలి. అప్పుడే యాష్ ముఫరే సార్ విక్టరీ విత్ యాష్లో మనందరం క్లియర్గా విజేతలము అని తెలియజేసుకుంటూ, డియర్ ఫౌండర్స్, మ్యాక్సిమం సోమవారం రేపటి నుంచి అన్ని లింక్స్ రాబోతున్నాయన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా 2 రోజుల ముందో 2 రోజుల తర్వాతనో ఎట్టకేలకు మనకు కూడా ప్రాసెస్ బిగిన్ అవ్వబోతుంది. కాబట్టి ఇక్కడ విన్ విత్ యాష్లోకి సెలెక్ట్ అయ్యే వాళ్ళకు ఖచ్చితంగా లింక్స్ అనేటివి వస్తాయి. ఆ లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ మరియు కేవైసీ ప్రాసెస్ పూర్తి చేసుకోండి. ఇప్పటికే అద్భుతం ప్రారంభించింది, కాకపోతే మన వరకు ఇంకా అది ఎదురు కాలేదు. కాబట్టి అన్నీ జరిగిపోతాయని మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ హ్యాపీ సండే డియర్ ఫౌండర్స్. ముఖ్యంగా మన గ్రూప్ మెంబర్స్కు, కొంతమంది గ్రూప్తో పాటు మన గ్రూప్తో పాటు కొనసాగుతూ రోజు మన మీటింగ్లోకి పాల్గొంటూ చాలామంది మన గ్రూప్తో నడవడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే కొంతమంది వెన్నుపోటుదారులు ఉన్నారు. వాళ్ళు వేరే గ్రూప్లో చేర్చడానికి మన వాళ్ళను ట్రై చేస్తున్నారు. నో ప్రాబ్లం, మా డైలీ అటెండ్ అయ్యి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న మన వాళ్ళు ఎవ్వరు ఆ ప్రయత్నంలో అయితే ఆలోచించరు. కాబట్టి ఆ ఇద్దరు ముగ్గురు ఆ వెన్నుపోటుదారులు ఒకటే, అలాంటి ప్రయత్నం మానుకోండి. యాన్నో వేరే వాళ్ళకి ఇప్పుడు వచ్చి ప్రమోట్ చేస్తున్నంట. ఇన్ని రోజులు అదే విధంగా ప్రమోట్ ఎక్కడ వెళ్ళారు మీ వాళ్ళు? ఇన్ని రోజులు అందరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళారు? ఈరోజు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ నేర్చుకొని పక్కన వాళ్ళకు ప్రమోట్ చేయడానికి కొంచెం మటుకు సిగ్గు లేదా? కనీసం ఆలోచించండి. ఒక ఫౌండర్లాగా ఉండి ఇలాంటి పనికి మాలిన పనులు, ఇలాంటి బ్రోకర్ పనులు అవసరమా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, జస్ట్ మంచిగానే మాత్రం బిహేవ్ చేయండి. యాష్ గారు చెప్తున్నది అదే. Okay dear founders, thank you, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.